ప్రతి వ్యక్తి జీవితంలో, ఒక వ్యక్తి జీవితంలో లేదా ఒక స్త్రీ జీవితంలో లేదా ఒక పురుషుడి జీవితంలో, ప్రతి ఒక్కరి జీవితంలో వారిని సంతోషపెట్టడానికి లేదా వారిని సంతోషపెట్టి ఒక్కొక్క వ్యక్తులు ఖచ్చితంగా స్పెషల్గా ఎవరో ఒకరు ఉంటారు. లేదా వారి కుటుంబస్తులు అయి ఉండొచ్చు, లేదా వారి బంధువులు అయి ఉండొచ్చు, వాళ్ళ స్నేహితులు అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు, వాళ్ళ సంతోషానికి కారణమైన. అలాగే అదే వ్యక్తి జీవితంలో సంతోషపెట్టేవారు కొంతమంది అయితే బాధ పెట్టేవారు కూడా ఉంటారు. కొంతమంది మాటల ద్వారా బాధ పెడతారు, కొంతమంది క్రియల ద్వారా బాధ పెడతారు, కొంతమంది తీసుకున్న డబ్బు ద్వారా బాధ పెడతారు, కొంతమంది లేనిది కూడా కలిపి చెప్పి బాధ పెడతారు, కొంతమంది కలుపుకున్న బంధాలను బట్టి బాధపడతారు. ఇలా బాధకు కారణమైనటువంటి వ్యక్తులు ఉంటారు. అయితే గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, నువ్వైనా ఎవరైనా ఈ ప్రపంచంలో ఉన్నవారు ఎవరైనా సరే ఒక వ్యక్తికి లేదా ఇంకో వంద మంది వ్యక్తులకైనా వెయ్యి మంది వ్యక్తులకైనా సంతోషానికి కారణమైన వ్యక్తిగా నువ్వు బ్రతకాలి. కానీ ఆ వ్యక్తికి దుఃఖానికి, ఆ వ్యక్తి బాధపడడానికి కారణమైన వ్యక్తిగా నువ్వైనా సరే నేనైనా సరే ఎవరే ఉండకూడదు. కాబట్టి సంతోషపరిచే వ్యక్తిగా ఉండాలని ప్రయత్నం చేయాలి, కానీ బాధపరిచే వ్యక్తిగా ఉండడానికి ప్రయత్నం చేయొద్దు.